హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా పాయ కర్రీ అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా కుదురుతుందండి. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అందులో పట్టా, లవంగము, కొద్దిగా జీలకర్ర, మిరియాలు, అలాగే యాలకులు, బిర్యానీ ఆకు వేసేసి అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఇలా పేస్ట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. వేసేసి బాగా వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకునేసి అందులోనే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా ఒక స్పూను, దాంతోపాటు కారము ఒక టేబుల్ స్పూను, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపేసి ఇందులోనే బాగా కడిగి పెట్టుకున్నటువంటి పాయాని ఇందులో వేసుకోవాలండి. 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇందులో వేసుకునేసి కొద్దిగా పసుపు కూడా వేసి ఇలా కలిపి కొద్దిగా వాటర్ పోసేసి కొంచెంసేపు బాగా వేగనివ్వాలండి. ఆయిల్లోనే బాగా వేగనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేగనిచ్చేసి ఇందులోనే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని మనకెంత వాటర్ కావాలో అంత వాటర్, ఎంత పలసగా ఉన్నా కూడా మనకు ఉడికేటప్పటికి సరిపోతుందండి, చిక్కబడుతుంది. ఇలా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్లు రానిచ్చి లో ఫ్లేమ్లో ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుందండి. అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేస్తే ఎంతో టేస్టీగా పాయా కర్రీ రెడీ అయిపోతుందండి. టిఫిన్లో కానీ, రైస్లోకి కానీ, సంగటికి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.